సభాధ్యక్షులు ప్రియమిత్రుడు జీవన్ రెడ్డి గారికి, ఇప్పుడే నామినేషన్ ఫైల్ చేసి మీ అందరి ఆశీర్వాదం పొందటానికి ఈ సభలో మీ అందరి సహకారం పొందాలని వచ్చిన మన ప్రియతమ నాయకుడు, మా ప్రియ మిత్రుడు బాజిరెడ్డి గోవర్ధన్ గారికి, వేదికపై ఆశీస్సులైన పెద్దలందరికీ, వేదిక ముందున్న కార్యకర్తలకు, పత్రికా విలేకరులకు అందరికీ ఈరోజు బాజిరెడ్డి గారి నామినేషన్, బాజిరెడ్డి గారిని ఆశీర్వదించడానికి ఇంత ఉత్సాహంగా వచ్చిన మీ అందరికీ బీఆర్ఎస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. తమ్ముడు జీవన్ రెడ్డి నిజామాబాద్ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు చాలా చక్కగా అన్ని విషయాలు చెప్పారు. మన రాష్ట్రంలో జరుగుతున్న మోసం గురించి చాలా వివరాలు వివరించారు. మీకు చెప్పారు, బోనస్ లేదు, కళ్యాణ లక్ష్మిలో మనం గతంలో ఇచ్చిన ఇప్పుడు ఇచ్చే డబ్బు లేదు, రైతులకు కొనుగోలు కేంద్రాల్లో గ్యారంటీ లేవనే విషయం చెప్పారు. ఇవన్నీ మాటలు కూడా గత ఎన్నికల సందర్భంగా ఆ రోజున్న పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పాడు, డిసెంబర్ 9న నేను ముఖ్యమంత్రి కాబోతున్నాను, మా ప్రభుత్వం రాబోతుంది, మరి వచ్చిన వెంటనే ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేస్తాననే మాట చెప్పారు. కానీ అసలైన మోసం ఏడ జరిగేది? డిసెంబర్ 9 కాదు, ఆయన డిసెంబర్ 7కే ప్రమాణ స్వీకారం చేసుకున్నాడు. ఆయన కావలసిన అధికారాన్ని 2 రోజుల మొదలు తీసుకున్నాడు. కానీ మనకు రావలసిన, రైతాంగానికి రావాల్సిన ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా నిర్లక్ష్యం జరుగుతున్న విషయాన్ని మీరు గమనించాలి. ఈడికెళ్ళి వెళ్ళి మీరు గ్రామ గ్రామాలు తిరుగుతుంటున్నారు. రెండు విషయాలు దయచేసి గమనించండి. ఆ రోజు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎలా ఉండే, ఈ 4 మాసాలు ఎలా మారిపోయాదో చూడండి. ఇప్పుడే చెప్పారు, కొబ్బరికాయలు కొట్టి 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 అభివృద్ధిలో శంకుస్థాపనల కొరకు కానీ ఇంకా కార్యక్రమాలకు చేస్తే మరి ఏ విధంగానైతే నీళ్లు వారినాయో ఇప్పుడు కనీసం అంత పూర్త నల్లలలో కూడా నీళ్ళు వచ్చే పరిస్థితి లేదనే విషయాన్ని కూడా ఈ రోజు మీరు గమనిస్తున్నారు. నిజామాబాద్ ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఈ రోజు మీకు వినిపించాలి, మనందరి బాధ్యత ఉంది. ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ని కలపడం, ఆంధ్రప్రదేశ్ ని ఒక్కటి చేయటం ఆ రోజు నెహ్రూ గారు నిజామాబాద్ లో ప్రకటిస్తే దానికి వ్యతిరేకత నిజామాబాద్ నుంచే ఆ రోజు ప్రధానమంత్రికి మొదలయ్యాది. ఈ రోజు కూడా 10 సంవత్సరాలైన తర్వాత మరి ఆంధ్రప్రదేశ్ బైఫర్కేషన్, తెలంగాణకి ఇచ్చిన హామీలన్నీ కూడా నరేందర్ మోదీ ఏది కూడా ఫుల్ఫిల్ చేయలేడు. కాబట్టి ఆ నిరసన కూడా బాజిరెడ్డి గారిని గెలిపించి మరి మోదీకి తెలిపే అవసరం ఉందనే విషయాన్ని నేను మీతో మనవి చేస్తున్నాను. ప్రతి దాంట్లో మోసమే ఉంది. తెలంగాణ ఏర్పడ్డప్పుడు స్పష్టంగా వచ్చాది, జూన్ 2వ తారీఖు నుంచి తెలంగాణ ఏర్పడుతుందని. పసుపు బోర్డు ఏర్పాటు చేసిన అని అరవింద్ చెప్తున్నాడు. పసుపు బోర్డు నోటిఫికేషన్ వచ్చేది, కానీ పసుపు బోర్డు ఏ తారీఖు నుంచి ప్రారంభం అవుతుందో దాని డేట్ మాత్రం ఇవ్వలేదనే విషయాన్ని దయచేసి మనం గమనించాలి. బాజిరెడ్డి గారిని గెలిపియండి. మేము రాజ్యసభలో, వారు లోకసభలో మొట్టమొదటి ఈ పార్లమెంట్ సమావేశం ఏదైతే జూన్లో ప్రారంభం కాబోతుందో దాంట్లో మొట్టమొదటి నిజామాబాద్ గొంతు పసుపు బోర్డు నిర్మాణం కొరకు జరుగుతుందనే విషయాన్ని నేను మీతో మనవి చేస్తున్నా. మిత్రులారా, వీళ్ళంతా కలిసిపోయారు. నరేందర్ మోదీని బడే బాయ్ అంటాడు ఈయన, ఆయననేమో చోటే బాయ్ అంటాడు. బడే బాయ్ చోటే బాయ్ బాగానే ఉన్నారు, మరి కమ్జూర్ బాయ్ల సంగతి ఏంటి? మన రైతన్నలదేంటి? మన రైతు కూలీలదేంటి? తెలంగాణ అభివృద్ధి ఏంటి? దాంట్లో మాత్రం ఏదైనా స్పష్టత ప్రకటనలు కానీ చర్యలు కానీ జరగటం లేదు. కాబట్టి సమయం ఎక్కువైంది. మేము ఇంకా అనేకమైన సభల్లో మీ మధ్యన ఉంటాం, ఇంకా అనేకమైన అంశాలు మాట్లాడతాం. మీరు వచ్చినందుకు అందరికీ మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ బాజిరెడ్డి గోవర్ధన్ గారి గెలుపులో మీరంతా పెద్ద ఎత్తున ముందుకుండాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఇప్పుడు నిజామాబాద్ పార్లమెంటు నామినేషన్ ప్రక్రియలో భాగంగా మన గౌరవ పార్టీ అధ్యక్షులు, గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆశీర్వదించి నిజామాబాద్ పార్లమెంట్లో నీ గళం వినిపిస్తావు, నిజాం ప్రాంతంలో రైతుల సమస్యల కోసం కొట్లాడుతావు, పార్లమెంటుకు నువ్వు పోతే న్యాయం జరుగుతుందని చెప్పి మంచి ఉద్దేశంతో మన అన్న బాజిరెడ్డి గోవర్ధన్ గారు మీకు అందరూ తెలిసిన వ్యక్తి. మేమందరం ఒక్క దగ్గర నుంచి 4 సార్లు ఎమ్మెల్యే అయినా కానీ తను 4 జాగాల నుంచి ఎమ్మెల్యే అయ్యిండు. అని బాన్సువాడ వేయండు, ఇటు ఆరుగూడు వేయండు, నిజామాబాద్ రూరల్ వేయండు, 4 జాగాల నుంచి ఎమ్మెల్యేగా, 2 సార్లు ఎంపీపీగా, ఒకసారి సర్పంచ్గా, సింగిల్ విండో చైర్మన్గా ఇన్ని పదవులు అనుభవించి ప్రజల మధ్య ఉండే వ్యక్తిని ఇలా కేసీఆర్ మన ముంగడికి పంపారు కనుక మీరందరూ కూడా పెద్ద మనసును ఆశీర్వాదం కోసం ఈ రోజే నామినేషన్ వచ్చిన అన్న బాజిరెడ్డి గోవర్ధన్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఎందుకంటే చాలా మంది మాజీ మంత్రులు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు, ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎందుకంటే చాలా మంది ఉన్నారు కనుక ఎండ బాగా కొడుతున్నారు కనుక ఎక్కువసేపు మాట్లాడితే మీకు కూడా అసనం అవుతుంది కనుక ఎక్కువ మాట్లాడకుండా వేదిక మీద ఉన్న గౌరవ నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా సైనికులకు ఏదైతే తెలంగాణ సైనికులకు ఎవడు పోయినా ఎవడున్నా పార్టీల దొంగలు వచ్చిర్రు, పార్టీ దొంగలు పడ్డారు, పోయిర్రు. అయినా మేమున్నాం, పార్టీ కోసం మా ప్రాణం ఉంటది, కేసీఆర్ నాయకత్వంలో మేము పనిచేస్తాం, తెలంగాణ కోసం పోరాటం చేసి తెలంగాణ తీసుకొచ్చినాం. అదేవిధంగా ఇలా పోరాటం చేసి ఇలా మా తెలంగాణ ఉనికిని కాపాడుకుంటామని చెప్పి ఇలా వచ్చిన నాయకులందరికీ, అదేవిధంగా పాత్రికేయ సోదరులకు, మహిళా సోదరుమణులకు పేరు పేరున చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నా. చాలా విషయాలు ఇప్పుడు రమణ గారు చెప్పారు, ఎక్కువ సమయం తీసుకోకుండా తక్కువ విషయాలు చెప్తా. 420 హామీలు ఇచ్చిన దొంగ ఎవరో మీకు తెలుసు, రైతులు గోస వేసుకుంటున్న నాయకుడు ఎవరో తెలుసు, మహిళలు కష్టపెడుతున్న నాయకుడు ఎవరో తెలుసు. ఏ ఒక్క హామీ కూడా ఇవ్వకుండా పొద్దున లేచి తిట్ల పురాణం, తిట్ల ఒక ముఖ్యమంత్రిగా హోదాలున్న వ్యక్తిగా కాకుండా ఒక చిల్లర వ్యక్తిగా నోటికొచ్చిన మాటలు తిట్టుకుంటూ ఇవాళ పప్ప గడుపుతున్న రేవంత్ రెడ్డి గారు ఇవాళ తెలిసిన విషయం మీరు అందరూ చూస్తున్నారు. అదేవిధంగా బీజేపీ నాయకులు ఉన్నారు, మొన్ననే మా చేతిలో చావు దెబ్బ తిన్నాడు, మా కోరుట్ల నియోజకవర్గంలో వచ్చిండు, ఓ ఇదన్నాడు అదన్నాడు, ఏదో చేసిండు ఏదో చేసిండు, ఏది లేకుండా చెవులు మూసి ఇక్కడికి మళ్ళీ నిజామాబాద్ పంపించినాం. బిడ్డ ఇక్కడ నేను నడది, నీ అబద్ధాల మాటలు, ఈ పసుపోటు తెస్తారు, ఈ స్టాంప్ పేపర్ రాసిచ్చిన మాటలు నడ, ఇక్కడ నీ అబద్ధాలు ఎవరు నమ్మేందుకు సిద్ధంగా లేదని చెప్పి ఇలా బీజేపీ అభ్యర్థులు కూడా పంపించినాం. మీరు అభ్యర్థులను చూడండి, ముగ్గురు అభ్యర్థులు ఇవాళ కాంగ్రెస్ ఉన్నది, అదేవిధంగా బీజేపీ ఉన్నది, మన బీఆర్ఎస్ ఉన్నది. ఏ అభ్యర్థి నాయకత్వం వచ్చి ఉంటది, ఏ అభ్యర్థి అయితే ఇలా అసెంబ్లీకి పార్లమెంటుకు మాట్లాడగలుగుతాడు, ఏ అభ్యర్థి అయితే గలవిప్పి ఇవాళ మన తెలంగాణ ప్రజల కోసం పోరాటం చేస్తాడని చెప్పే వ్యక్తికి మనం ఓటేసి బాజిరెడ్డి గోవర్ధన్ గారిని పెద్ద మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపిస్తే, ఇప్పుడే గౌరవ మాజీ డిప్యూటీ సీఎం గారు మహమ్మద్ అలీ గారికి వచ్చిన కనుక వారికి స్వాగతం పలుకుతూ, వారి వచ్చిన నాయకులందరికీ స్వాగతం పలుకుతూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఆ విధంగా మీరు తీర్పిచ్చి ఏదైతే వాళ్ళు కలలు కంటున్నారో మీ కలలు నిజం కాదు. తెలంగాణలో పుట్టిన బిడ్డలు మేము బతికే ఉన్నాం, తెలంగాణ కోసం ఇలా మేము పోరాటం చేసిన బిడ్డలు ఉన్నాం, తెలంగాణ గౌరవం కాపాడుకుంటాం. ఇలా తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రికి మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ ఏ విధంగా అయితే పడ్డా లేని పోరాటం చేసి తీసుకొచ్చిండో ఆ గౌరవాన్ని కాపాడుకుంటాం. ప్రపంచ దేశాల్లో మళ్ళీ కూడా బీఆర్ఎస్ మళ్ళీ చేతులకు వచ్చింది, బీఆర్ఎస్ ప్రజలు పట్టం కట్టిన చెప్పుకునే తీర్పిస్తామని చెప్పే విధంగా మీరు అందరు తీర్పియాలని చెప్పి మీ అందరి సర్వీయంగా చేతులెత్తి నమస్కారం చేసి ఆవేదన మీరు అర్థం చేసుకోరు. ఏమైంది, ఒకనాడు భారతదేశాన్ని స్వతంత్రం చేసిన మహాత్మా గాంధీని చేతులెత్తి నమస్కారం చేస్తున్నారు ఇయ్యాలంటికి. ఇలా తెలంగాణ కోసం పోరాటం చేసి ప్రాణాన్ని అడ్డం పెట్టి తెచ్చిన మన నాయకుణ్ణి పొద్దున్న లేస్తే వేల మాటలు తిడుతున్నాడు, వెయ్యిల మాటలు నోటికొచ్చిన మాటలు లేదు, లాస్ట్ చెడ్డిప్తా లేకుంటే పేగలు తీస్తా, ఇటువంటి మాటలు మాట్లాడే వ్యక్తి వాళ్ళు ఉన్నాడు కనుక అగౌరవపరుస్తున్నాడు. ఒక్కనాడు కూడా జై తెలంగాణ అనలే. తెలంగాణ తెచ్చిన వ్యక్తి కేసీఆర్ అని ప్రపంచ దేశాలు తెలుసు, కానీ ఒక్కనాడు తెలంగాణ అనడోడు ఇలా మన తెలంగాణ మనిషిని తిడుతున్నాడు, తెలంగాణ సాధించిన మనిషిని కనుక మీ అందరూ అర్థం చేసుకొని తప్పక ఇలా బాజిరెడ్డి గోవర్ధన్ గారి పెద్ద మెజార్టీతోని ఇలా మా దగ్గర జగిత్యాలు కానీ కోరుట్ల కానీ బాల్కొండ కానీ 3 శాసనసభ్యులు మన ప్రజలు గెలిపించారు. అదేవిధంగా ఇంకా కడమ 4 అసెంబ్లీ ఏవైతున్నాయో అవి కూడా పెద్ద మెజార్టీ ఇచ్చి కొద్ది కొద్ది ఓటుతో ఓడిపోయారా, ఇక్కడ ఏదో జరిగిన లోపంతో ఓడిపోయారా. ఇప్పుడు మీరందరూ కూడా ముందుకు వచ్చి తప్పక ఆనాడు జరిగిన పొరపాటు జరగనీయం, పక్కా బాజిరెడ్డి గోవర్ధన్ గారి పెద్ద మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి ప్రతిజ్ఞ పూని కార్యకర్తలు కూడా ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుని మీ అందరి దగ్గర చేతులెత్తి నమస్కారం చెప్తూ పోతున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే జోష్ తగ్గిందే, జోష్ బాగుండాలి. మనం తెలంగాణకి ఎంత కొట్లానే, నా చేతి తిరిగింది, నా కాలు తిరిగింది, తెలంగాణ గీత కొట్లాను. ఈరోజు భయపడ్డావా? గట్టిగా ఒకసారి జై తెలంగాణ. కారు గుర్తుకే, బాజిరెడ్డి గారి కారు గుర్తుకే, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.